అనిపిస్తుంది కొడుకు విన్నర్ అయ్యిండు?
సంతోషంగా ఉంది.
ఉమ్.
కాకపోతే నిన్నటి వరకు సంతోషంగా ఉండే, నా కల నెరవేరింది. నేను ఉన్నా సరే చనిపోయినా సరే నా కొడుకు నా పేరు ప్రపంచంలోనే నిలబెట్టిండని సంతోషంగా ఉండే.
ఉమ్.
ఈరోజు బాధగా ఉంది.
ఉమ్.
ఎందుకు బాధగా ఉందంటే ఫ్యాన్స్ అద్దాలు పగలగొట్టిర్రు, కేసు అనే వరకల్లా మాకు అన్నం తినక బాధపడుతున్నాము, మమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టు అనిపిస్తుంది.
ఉమ్. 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 అంటే ఈ కేసుల గురించి మీరు ఎవరినైనా కాంటాక్ట్ అయ్యారా మరి?
మేము ఎవరిని కాంట్రాక్ట్ కాలేదు కేసు గురించి, మేము పలగొట్టమని చెప్పలేదు, మేము చెప్తే వినేటోళ్ళు ఎవరు లేరు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి అది పలగొట్టుడు తప్పే.
ఉమ్.
కాకపోతే దయచేసి అడ్వకేటర్ కానీ ఎవరిది ఎవరి అద్దాలు ఖరాబ్ అయినాయో ఎవరు ఏమైనాయో దయచేసి కేసు పెట్టొద్దు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంటే అమర్దీప్ పైన షోలో, అంటే అమర్దీప్ pallavi prashanth టార్గెట్ చేశారని చెప్పేసి షోలో షోని షోలాగా చూడాలి కానీ పల్లవి ఫ్యాన్స్ అంత విధ్వంసం చేయడం కరెక్టే అంటారా? షోని షోలా చూడడం బెటర్ కదా.
అది షోను షో ఇప్పుడు తొవ్వంటి పోతుంటే తిడితే, ఇప్పుడు తొవ్వంటి పోయేటోళ్ళు నువ్వు ఉత్తగా తిడితే ఎట్లయినా బాధ పెడతారు. మనం ఎందుకు తిట్టాలి? బాబు అంటే బాపు అంటారు. వాళ్ళ తొవ్వంటి పిచ్చోడని రౌతుని కొడితే వాళ్ళు ఊరుకోరు కదా. మనము షోను షో లెక్కనే చూడాలి. కానీ వాళ్ళను కొట్టమని వీళ్ళు కూడా చెప్పారు కదా.
ఉమ్,
అమర్దీప్ చెప్పాడు, pallavi prashanth చెప్పాడు.
ఉమ్,
వాళ్ళు వచ్చి కొట్టిన దానికి వీళ్ళదేం తప్పు అని నేను అనుకుంటున్నా. నాకు తెలియదు, నేను ఒక రైతును కాబట్టి నాకు తెలియదని ఫ్యాన్స్ది తప్పు చేసినప్పుడు వీళ్ళదేం తప్పు ఏమి ఉంటుంది?
ఉమ్, ఉమ్. పల్లవి.